మంచి ప్రాఫిటబుల్ బిజినెస్ ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, ఇది చూస్తున్నారు కదా దానిమ్మ, ఇక్కడ అంటే ఇరవై రూపాయలు అని అక్కడ పలక మీద రాసి ఉంది కదా. యాక్చువల్లీ ఇది ఏడు రూపాయలు పడింది వీళ్ళకి. ఏది ముందుండేది. ఇంకొక సైజు వచ్చి వందకి నాలుగు అని అమ్ముతున్నారు. అంటే కాస్త పెద్దదిగా ఉండేది వందకి నాలుగు, మిగతాదేమో ఒకటి ఇరవై రూపాయలు అనమాట. ఎన్ని ఎన్ని అయితే మీకు ఎన్ని కావాలో అన్ని తీసుకోండి. ఐదు అయితే వంద రూపాయలు, పది అయితే రెండు వందలు, మీ ఇష్టం అనమాట. సో ఇది ఎంత ప్రాఫిటబుల్ బిజినెస్ చూడండి. వీళ్ళకి ఏడు రూపాయలు పడింది. అంటే మీకు బాక్స్ లెక్కన చెప్పట్లేదు, ఎటో బాక్స్ లెక్కన చెప్పినా కూడా మీకు ఎంత పడింది, బాక్స్లో ఎన్ని ఉంటుంది అంటారు. అన్ని రకాల బాక్స్ ఒకే సైజులో ఉండదు. చిన్న బాక్స్లో కొన్ని సంఖ్య తక్కువ ఉంటాయి, పెద్ద బాక్స్ వస్తాయి, దాంట్లో ఎక్కువ ఉంటాయి. అది బాక్స్ని బట్టి మీకు అర్థమవుతుంది. అంటే ఈ మీరు బిజినెస్లో దిగిన తర్వాత కంటిన్యూగా చేస్తుంటే మీకు అర్థమవుతుంది అనమాట. దానికే నేను కౌంట్ ప్రకారం మీకు ఎంత పడిందని చెప్తున్నాను. అక్కడే రాస్తున్నారు చూడండి, ఇరవై రూపాయలు ఒకటి అని. సో ఈ వీడియో తీసిన టయానికి ఈ రేట్ అనమాట. ఇదే ఇంకా అంటే కొంత కొంతకాలానికి పది రూపాయలు కూడా ఇదే సైజ్ అమ్ముతారనమాట. అంటే దీంట్లో కూడా కాస్త సీజన్, అంటే దీంట్లో ఈ దానిమ్మ అనేది సంవత్సరం పొడవునా ఏదో ఒక ప్రాంతంలో వస్తూనే ఉంటుందన్నమాట. దీని గురించి నేను రీసెర్చ్ చేశాను, వీడియో కూడా మీకు ఆల్రెడీ చేస్తున్నాను వివరంగా. అంటే ఏదో ఒక స్టేట్లో ప్రతి సీజన్ అంటే ప్రతి నెలలోనూ వస్తూనే ఉంటాయన్నమాట దానిమ్మ. కనుక ఇది మీకు ఇప్పుడు మీరు రిటైల్లో స్టార్ట్ చేయాలి అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇప్పుడు వీళ్ళు ఒక నాలుగు వందలు ఐదు వందల ప దానిమ్మ ఉన్నాయి అనుకుందాం వీళ్ళ దగ్గర, ఓకేనా. అక్కడ చూడండి వెనకాల కూడా బాక్సులు ఒక ఐదు ఆరు పెట్టున్నారు. మీరు కరెక్ట్గా గమనిస్తే ఈ పళ్ళు కనిపిస్తున్నాయి, దానికి బ్యాక్ సైడ్లో ఉన్నాయి చూడండి. సో ఆ బాక్స్ కూడా రెడీగా ఇక్కడ సరుకు అయిపోతే ఆ బాక్స్ ఓపెన్ చేసి దాంట్లోంచి పెట్టుకుంటారనమాట. ఇప్పుడు అప్రాక్సిమేట్లీ ఒక రోజుకి మూడు వందల పండ్లు అమ్ముతున్నారే అనుకుందాం, ఓకేనా. ఒకటి అమ్మితే వీళ్ళకి పదమూడు రూపాయలు ప్రాఫిట్, పదమూడు రూపాయలు ఒకటి అమ్మితే. సో ప మూడు వందలు మూడు వందల పండ్లు అమ్మితే సిటీ అనమాట. సిటీలో మూడు వందలు అనేది తక్కువే, ఇంకా కూడా ఎక్కువ పోవచ్చు సెంటర్ని బట్టి అది. సో మూడు వందల పండ్లు అంటే ఎంత, పదమూడు ఇంటూ మూడు వందలు లెక్కేయండి, మీకు ఒక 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 రోజుకే వీళ్ళకి మూడు వేల తొమ్మిది వందల రూపాయలు, ఓకేనా, అంతే కదా. సో పది మీకు పది మూడు వందలు మూడు వేలు, మూడు మూడు వందలు తొమ్మిది వందలు, అంటే మూడు వేల తొమ్మిది వందలు ఒక రోజుకి మిగిలితే నెలకి ఎంత? ఆటోమేటిక్గా మీరు అనుకోవచ్చు బిజినెస్ కొన్ని సందర్భాల్లో తక్కువ ఉంటుంది కదా, కొన్ని సందర్భాల్లో రెండు వందల యాభై రెండు వందలు. ఆ బిజినెస్ ఎప్పుడైతే తక్కువ ఉందో దాన్ని సండే వీళ్ళు ఎక్కువ అమ్ముతారనమాట. సండే రోజు బిజినెస్ బాగా ఉంటుంది సిటీలో, ఓకేనా. ఎందుకంటే అన్ని సెలవు దినాలు అందరూ సినిమాలకి వెళ్ళిపోయి ఫ్యామిలీతో రిటర్న్ వెళ్ళేటప్పుడు ఎక్కువ ఫ్రూట్స్ తీసుకొని వెళ్తూ ఉంటారనమాట. సో ఇంకా సో ఆ విధంగా చూసుకుంటే బిజినెస్ అనేది కరెక్ట్గా ఖచ్చితంగా ఒక మూడు వందల పనులు అనేది వెళ్తాయి. అదే హైదరాబాద్ అంటే డబల్ వెళ్తాయి అన్నమాట దీనికి, ఓకేనా. హైదరాబాద్లో మీకు చాలా వీడియోలు యూట్యూబ్లోనే ఉన్నాయి, ఒకసారి చూస్తే అర్థమవుతుంది. ఉత్త ఆరెంజ్ అమ్ముకొని డైలీ ఐదు వేల నుంచి ఏడు వేలు సంపాదించే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఓపెన్గా చెప్తున్నారు, ఒక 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 ఆరెంజ్ ఐదు రూపాయలకి అమ్ముతాము, మాకు రోజుకి ఐదు వేల నుంచి ఏడు వేలు మిగులుతాయని.
సో కనుక చెప్తున్నా, అవన్నీ మీరు చూస్తే కదా, ఎందుకంటే కొంతమంది ఇంత మిగులుతుందా అంత మిగులుతుందా అనుకుంటారు. అంత ప్రాఫిట్ ఉంది ఫ్రూట్ బిజినెస్లో. నెలకి లక్ష రూపాయల వరకు సంపాదించవచ్చు సిటీలో. మళ్ళీ చెప్తున్నా, సిటీలోనే సాధ్యం. విలేజ్లో రోజుకి కనీసం యాభై కాదు కదా ముప్పై దానిమ్మ పండ్లు కూడా వెళ్ళదు. ఎందుకంటే చిన్న చిన్న ఊళ్ళలో వెళ్ళదనమాట. ప్రశాంతంగా వాళ్ళు ఒక నాలుగు రకాల పళ్ళు పెట్టుకొని కూర్చొని తోపుడు బండ్ల మీద అమ్ముకుంటూ ఉంటారు. అలా కాదు, సిటీలో మంచి బిజినెస్ ఉంటుంది. దానికే మీకు చెప్తున్నాను, ఖచ్చితంగా సిటీలో ట్రై చేయండి fruit business. తక్కువ ఇన్వెస్ట్మెంట్ చాలు, ఓకేనా? మీకు ఒక ఐదు వేలు ఒక ఏడు వేలు ఉంటే ఈ బిజినెస్ స్టార్ట్ చేసేయచ్చు. అంటే అద్దె బండి అయితే స్టాల్ పెట్టుకోవచ్చు. లేదు స్టాల్ బండి లేదు అంటే మీరు ఒక చిన్న షాప్ తీసుకొని ఫ్రంట్లో స్టాల్, ఆ షాప్లో స్టాక్ పెట్టుకోవచ్చు. కానీ దొరకాలి కదా, మంచి సెంటర్లో షాప్ దొరకదు మనకి. కనుక ఆలోచించి చేయండి, మంచి ప్రాఫిటబుల్ బిజినెస్ ఇది, ట్రై చేయండి ఫ్రెండ్స్.